నమస్కారం అండి ఎస్బీ న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరోకి స్వాగతం సుస్వాగతం ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే ఎస్బీ న్యూస్ నైన్ డబల్ ఫైవ్ జీరో ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది ఒక్క జిల్లాలో మొత్తం యాభై మండలాలు ఉన్నాయి యాభై మండలాల్లో యాభై జట్ టీసీ ఉన్నాయి యాభై టీసీ స్థానాల్లో రెండు వేకెంట్ అవ్వడం జరిగింది ఆ రెండు వచ్చేసి ఒకటి తెలివెంటరా రెండోది వచ్చేసి ఒంటిమిట దానికి సంబంధించి ముప్పై తేదీ జూలై ముప్పై తేదీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది జూలై ముప్పై ముప్పై ఒకటి ఒకటో తేదీ నామినేషన్ తీసుకోవడం జరిగింది దానికి సంబంధించి ఈరోజు స్కూటి జరిగింది మొత్తం నామినేషన్ వచ్చిన వచ్చినారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ రెండు వచ్చినాయి టీడీపీ నుంచి రెండు వచ్చినాయి వైఎస్ఆర్సీపీ నుంచి రెండు వచ్చినాయి ఇండిపెండెన్స్ ఆరు పులివెందుల కాన్స్టిట్యుయెన్సీ డెప్పిటీసీ కాన్స్టిట్యుకి సంబంధించి మొత్తం పన్నెండు నామినేషన్స్ వచ్చినాయి పన్నెండు ట్రూడ్నీ లో వ్యాలిడ్ అయినాయి తర్వాత సంబంధించి మొత్తం ఇరవై ఒక్క నామినేషన్స్ వచ్చినాయి ఇరవై ఒక్క నామినేషన్స్ క్రూడ్నీలో వ్యాలిడ్ అయినాయి దాంట్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఒకటి టీడీపీ తొమ్మిది అదేవిధంగా వైఎస్ఆర్సిపి మూడు జనసేన పార్టీ రెండు ఇండిపెండెంట్స్ ఆరు మొత్తం ఇరవై ఒక్క నామినేషన్లు రావడం జరిగింది పోలింగ్ స్టేషన్లకు సంబంధించి ఉల్లివెందుల పాటిసి కాన్స్టిట్యున్సీలో పదహైదు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి పదహైదు పోలింగ్ స్టేషన్లు అదేవిధంగా వేల ఆరు వందల ఒకటి మంది ఓటర్స్ ఉన్నారు దాంట్లో మేల్ వచ్చేసి ఐదు వేల నూట ఏడు ఫిమేల్ వచ్చేసి ఐదు వేల నాలుగు వందల తొంభై నాలుగు ఓటర్స్ ఉన్నారు ఇంటిమేట్కి సంబంధించి మొత్తం ముప్పై పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి ఇరవై నాలుగు వేల ఆరు వందల ఆరు ఓటర్స్ ఉన్నారు పన్నెండు వేల యాభై మంది మేలు పన్నెండు వేల ఐదు వందల యాభై ఆరు మంది ఫిమేల్ ఉన్నారు పోలింగ్ స్టేషన్ కి సిబ్బంది వచ్చేసి దాదాపు మూడు వందల వరకు అవుతారు ఇంకా ఇప్పుడు మేము ఈ రోజు నోడల్ ఆఫీసర్స్ అందరితో మీటింగ్ పెట్టుకొని ఎఫ్ఎస్టి తర్వాత ఎస్ఎస్టి నోడల్ కూడా ఇవన్నీ టీమ్స్ అన్ని చేస్తున్నాము అదేవిధంగా పోలింగ్ స్టేషన్స్ కు సంబంధించి నలభై ఐదు పోలింగ్ స్టేషన్ లో సెన్సిటివ్ ఏ హైపర్ సెన్సిటివ్ అనేది కూడా గంటలో అది కూడా రావడం జరుగుతుంది అదే విధంగా రూట్స్ కూడా ఫైనలైజ్ అయినాయి మొత్తం బ్యాలెట్ పేపర్ ఈ రోజు నుంచి విత్డ్రా చేసుకోవచ్చు వ్యాలిడ్ నామినేషన్ లిస్ట్ మేము ఇప్పుడు డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి ఇప్పటి నుంచి ఎవరైనా విత్డ్రా చేసుకోవాలంటే ఇప్పటి నుంచి ఐదో తేదీ వరకు విత్డ్రా చేసుకోవచ్చు ఐదో తేదీ మూడు గంటల వరకు విత్డ్రా చేసుకోవచ్చు అదేవిధంగా ఐదో తేదీ మూడు గంటల లోపల ఎవరికైతే బిఫామ్ ఇస్తారో వాళ్ళు ఆ పార్టీ క్యాండిడేట్ గా ఉంటారు ఎవరికైతే బీఫార్మ్ రాలేదు వాళ్ళు విత్డ్రా చేసుకోకపోతే వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళని మేము ఎన్నికల్లో చూడడం జరుగుతుంది